ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రీ క్రోధినామ సంవత్సరం ఉగాది రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు గల రాశి ఫలాలు మీనరాశి వారికి ఎలా ఉండబోతుంది, ఇంకా వీరికి కలగబోయే ఆ శుభ అశుభ ఫలితాలు ఏమిటి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే శ్రీ క్రోధినామ సంవత్సరం ఉగాది రాశి ఫలాలు కనుక చూసినట్లయితే మీనరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం రెండు, అవమానం నాలుగుగా ఉంది. మీనరాశిలో జన్మించిన వారికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. మే ఒకటి వరకు రెండవ ఇంట్లో గురువు గోచారం అనుకూలంగా ఉండడం, మే ఒకటి నుంచి గురువు గోచారం మూడవ ఇంట్లో మిశ్రమ ఫలితాలను ఇచ్చేదిగా ఉండడం వల్ల ఈ సంవత్సరం వ్యాపారంలో అభివృద్ధి ఉంటుంది. మే ఒకటి వరకు గురువు రెండో ఇంట్లో ఉండే సమయంలో వ్యాపారంలో ఆర్థికంగా మంచి అభివృద్ధి ఉంటుంది. కొత్త వ్యాపార ఒప్పందాలు కానీ కొత్త వ్యాపారాలు కానీ ప్రారంభిస్తారు. ఈ సమయం భాగస్వామ్య ఒప్పందాలకి అనుకూలంగా ఉన్నప్పటికీ వాటి విషయంలో కొంత జాగ్రత్తగా ఉండడం మంచిది. తొందరపడి తెలియని వ్యక్తులతో ఈ రకమైన ఒప్పందాలు చేసుకొని ఇబ్బంది పడకుండా జాగ్రత్తగా ఉండడం మంచిది. ఈ సమయంలో గురువు దృష్టి పదవ ఇంటిపై ఉండడం వల్ల వ్యాపారంలో అభివృద్ధితో పాటు పేరు ప్రతిష్టలు కూడా సంపాదిస్తారు. కొత్తగా వ్యాపారంలో పెట్టుబడి పెట్టాలనుకునేవారు లేదా చేస్తున్న వ్యాపారంలో అభివృద్ధి కొరకు పెట్టుబడి పెట్టాలనుకునేవారు ఈ సమయంలో పెట్టుబడి పెట్టడం మంచిది. మీ వ్యాపారాల్లో ఉండే వివాదాలు విజయం సాధిస్తారు. మిమ్మల్ని నష్టపరచాలని చూసేవారు ఈ సమయంలో వారు నష్టపోవడం జరుగుతుంది. మే ఒకటి నుంచి గురువు గోచారం మూడవ ఇంట్లో ఉండడం వల్ల వ్యాపారంలో అభివృద్ధి ఉన్నప్పటికీ ఆర్థికంగా ఈ సమయం సామాన్యంగా ఉంటుంది. మీరు ఎక్కువ సమయం వ్యాపార అభివృద్ధి కొరకు కేటాయిస్తారు. అలాగే దాని కొరకు ఎక్కువగా ప్రయాణాలు చేస్తారు. కొత్త వ్యక్తుల్ని కలుసుకోవడం, కొత్త ప్రదేశాల్లో వ్యాపార అభివృద్ధికి మార్గం సుగమం చేసుకోవడం చేస్తారు. ఈ సమయంలో మీ భాగస్వాముల కారణంగా ఆర్థిక లాభాలు ఉన్నప్పటికీ ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగుకి ముందు బృహస్పతి ప్రయోజనకరమైన గ్రహం రెండో ఇంట్లో ఉంచబడుతుంది మరియు మీకు అత్యంత సంతృప్తికరమైన ఫలితాలను ఇస్తుంది. వార్షిక మీనరాశి ఫలాలు రెండు వేల ఇరవై నాలుగు చెప్తోంది. శని పన్నెండవ ఇంట్లో ఉండడం వల్ల ఇతర ప్రధాన గ్రహం శని మీకు సమర్థవంతమైన ఫలితాలని ఇవ్వకపోవచ్చు మరియు మీ చదువులకి సంబంధించి మీకు ఏకాగ్రత లోపాలని అందించవచ్చు. అలాగే కుటుంబ జీవితం కోసం వార్షిక మీనరాశి ఫలాలు రెండు వేల ఇరవై నాలుగు మే రెండు వేల ఇరవై నాలుగు తర్వాత మీనరాశి వ్యక్తులు కుటుంబ జీవితం చాలా సానుకూలంగా ఉండకపోవచ్చని సూచిస్తుంది. ఎందుకంటే చంద్రుని రాశికి సంబంధించి బృహస్పతి మూడవ ఇంట్లో ఉంటాడు. బృహస్పతి మరియు శని యొక్క ఈ గ్రహాల స్థానం కుటుంబ జీవితంపై కొంత ప్రతి వారితో కొన్ని సమస్యలు కూడా ఏర్పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వ్యాపార భాగస్వామ్య విభజన విషయంలో కొన్ని సమస్యలు ఏర్పడే అవకాశం ఉంటుంది. న్యాయ సలహా వల్ల కానీ లేదా మిత్రుల సలహా వల్ల కానీ ఈ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే ఈ సంవత్సరం అంతా శని గోచారం పన్నెండవ ఇంటిలో ఉండడం వల్ల వ్యాపార పరంగా కొన్ని సమస్యలు ఏర్పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీరు విదేశాలతో కానీ దూర ప్రదేశంలో ఉన్న వ్యక్తులతో కానీ వ్యాపారం చేస్తున్నట్లయితే దానిలో కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. మీతో వ్యాపారం చేస్తున్న వ్యక్తులు కానీ సంస్థలు కానీ వ్యాపారం ఆపివేయాలనుకోవడం కానీ లేదా ఎక్కువ డబ్బు కోరడం కానీ జరగవచ్చు. అలాగే మే ఒకటి తర్వాత మీరు వ్యాపారానికి సంబంధించిన పన్నుల రూపంలో కానీ అపరాధ రుసుం రూపంలో కానీ కొంత డబ్బు ప్రభుత్వానికి చెల్లించే అవకాశం ఉంటుంది. లేదా వ్యాపార వివాదాలు పరిష్కారం కొరకు చెల్లించాల్సి వస్తుంది. ఈ సమయంలో తెలియని వ్యక్తులతో తెలియని సంస్థలతో లాభాలు వస్తున్నాయని ఒప్పందాలు చేసుకోకుండా జాగ్రత్త పడడం మంచిది. అలాగే ఆర్థికపరమైన లావాదేవీల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఈ సంవత్సరం అంతా రాహువు ఒకటవ ఇంటిలో, కేతువు ఏడవ ఇంటిలో ఉండడం వల్ల వ్యాపారంలో హెచ్చుతగ్గులు ఏర్పడడం లేదా వ్యాపార వివాదాల కారణంగా మనశ్శాంతి కోల్పోవడం జరుగుతుంది. చాలా వరకు సమస్యలు మీరు మొండిగా ప్రవర్తించడం లేదా ఎదుటి వ్యక్తులను తక్కువగా అంచనా వేయడం వల్ల వస్తాయి. ఏడవ ఇంట్లో కేతు సంచారం కారణంగా వ్యాపారాల్ని అన్నీ బాగున్నప్పటికీ ఏదో ఒక విషయం పరంగా అనవసర భయాలు ఏర్పడడం జరుగుతుంది. దాని కారణంగా ఒక్కోసారి వ్యాపారంలో అభివృద్ధి కుంటుపడుతుంది. ఈ సమయంలో వీలైనంత ఎక్కువగా మిమ్మల్ని మీరు ఏదో ఒక పనిలో నిమగ్నులయ్యేలా చూసుకుంటే ఈ చెడు ప్రభావం చాలా వరకు తగ్గుతుంది. మీనారాశి ఫలాలు అంచనాలు రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం వృత్తికి సంబంధించిన శనిగ్రహం పన్నెండవ ఇంటిని ఆక్రమిస్తుంది మరియు మీరు రెండు వేల ఇరవై మూడు నుండి సాడే సతిలో ఉంటారు. బృహస్పతి మే రెండు వేల ఇరవై నాలుగుకి ముందు రెండవ ఇంట్లో ఉంచబడుతుంది మరియు మే రెండు వేల ఇరవై నాలుగు నుండి బృహస్పతి ఈ స్థానానికి వెళ్తుంది. మూడవ ఇల్లు మరియు ఇది మీ కెరీర్కి సంబంధించిన మీకు ఇబ్బంది కలిగించవచ్చు. వార్షిక మీనరాశి ఫలాలు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మీ కెరీర్లో అవకాశాల్ని విస్తృతం చేసే అవకాశం మీకు పరిమితంగా కనిపించవచ్చు. కాబట్టి మీరు మీ కెరీర్లో చాలా సర్దుబాటు చేయాల్సి రావచ్చు. అలాగే వార్షిక మీనరాశి ఫలాలు రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం మే రెండు వేల ఇరవై నాలుగులో ప్రారంభమయ్యే సంవత్సరం రెండవ సగం మీ ఆర్థిక విజయానికి అనుకూలంగా ఉండకపోవచ్చు. ఎందుకంటే చంద్రునికి సంబంధించి బృహస్పతి మూడవ స్థానంలో ఉంటాడు. మూడో ఇంట్లో బృహస్పతిని ఉంచితే సముద్రం కూడా ఎండిపోతుందని సామెత. కాబట్టి మూడవ ఇంట్లో బృహస్పతి యొక్క స్థానం కారణంగా ఖర్చులు పెరుగుతాయి మరియు మీ పొదుపును హరించి వేయవచ్చు. ఇంకా మే రెండు వేల ఇరవై నాలుగున ప్రారంభమయ్యే చంద్రుని రాశికి సంబంధించి బృహస్పతి మూడవ ఇంట్లో ఉంచబడుతుంది కాబట్టి మీ విద్యావకాశాలు పరిమితం కావచ్చు. ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగుకి ముందు బృహస్పతి ప్రయోజనకరమైన గ్రహం రెండో ఇంట్లో ఉంచబడుతుంది మరియు మీకు అత్యంత సంతృప్తికరమైన ఫలితాలను ఇస్తుంది. వార్షిక మీనరాశి ఫలాలు రెండు వేల ఇరవై నాలుగు చెప్తోంది. శని పన్నెండవ ఇంట్లో ఉండడం వల్ల ఇతర ప్రధాన గ్రహం శని మీకు సమర్థవంతమైన ఫలితాలని ఇవ్వకపోవచ్చు మరియు మీ చదువులకి సంబంధించి మీకు ఏకాగ్రత లోపాలని అందించవచ్చు. అలాగే కుటుంబ జీవితం కోసం వార్షిక మీనరాశి ఫలాలు రెండు వేల ఇరవై నాలుగు మే రెండు వేల ఇరవై నాలుగు తర్వాత మీనరాశి వ్యక్తులు కుటుంబ జీవితం చాలా సానుకూలంగా ఉండకపోవచ్చని సూచిస్తుంది. ఎందుకంటే చంద్రుని రాశికి సంబంధించి బృహస్పతి మూడవ ఇంట్లో ఉంటాడు. బృహస్పతి మరియు శని యొక్క ఈ గ్రహాల స్థానం కుటుంబ జీవితంపై కొంత ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. మే రెండు వేల ఇరవై నాలుగు లోపు బృహస్పతి రెండవ ఇంట్లో ఉంచబడి కుటుంబ విషయాల్లో మీకు మాధుర్యాన్ని అందించడం వల్ల మే రెండు వేల ఇరవై నాలుగు లోపు కుటుంబంలో అన్ని విషయాలు చక్కగా ఉంటాయి. ఇంకా మే రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ప్రేమ మరియు వివాహం అంతా బాగా ఉండకపోవచ్చు. ఎందుకంటే శుభగ్రహం బృహస్పతి మూడవ ఇంట్లో ఉంటాడు. శని రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి పన్నెండవ ఇంట్లో ఉంచబడుతుంది మరియు మీ వివాహ అవకాశాలు ఆలస్యం చేయవచ్చు. మే రెండు వేల ఇరవై నాలుగు నుండి బదిలీలో ఉన్న బృహస్పతి మూడవ ఇంట్లో ఉంచబడుతుంది మరియు ప్రేమ మరియు వివాహానికి సంబంధించి మీకు మంచి ఫలితాల్ని ఇవ్వకపోవచ్చు. మీరు ప్రేమలో ఉన్నట్లయితే బృహస్పతి మూడవ ఇంట్లో ఉంచబడినందున మే రెండు వేల ఇరవై నాలుగు తర్వాత అది వివాహంలోకి రాకపోవచ్చు. అలాగే మీరు మే రెండు వేల ఇరవై నాలుగుకి ముందు మంచి ఆరోగ్యంతో ఉండవచ్చు. ఎందుకు చంద్రుని రాశికి సంబంధించి బృహస్పతి రెండవ ఇంట్లో ఉంచబడుతుంది మరియు దీని కారణంగా మీరు అధిక స్థాయి శక్తితో మంచి విశ్వాసాన్ని కలిగి ఉండవచ్చు. మే రెండు వేల ఇరవై నాలుగుకి ముందు ఆధ్యాత్మిక విషయాలపై అధిక నమ్మకం ఉండవచ్చు మరియు ఈ నమ్మకం మిమ్మల్ని మంచి ఆరోగ్యంగా ఉంచుతుంది. ఈ సంవత్సరం వార్షిక మీనరాశి ఫలాలు రెండు వేల ఇరవై నాలుగులో మీరు సడే సతి మొదటి అర్ధభాగంలో కొనసాగుతారు మరియు ఇది మీ ఆరోగ్యానికి సంబంధించి మిమ్మల్ని అదుపులో ఉంచుతుంది. దీనికి సంబంధించి మీరు ఎక్కువ ఒత్తిడిని కలిగి ఉండవచ్చు. ఇక మీనరాశి వారు ఈ శ్రీ క్రోధినామ సంవత్సరంలో వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి శనివారాల్లో శనికి యాగహవనం చేయండి. మంగళవారాల్లో రాహుకేతువులకి యాగహవనం చేయండి. ఓం గురవే నమః అని ప్రతిరోజు ఇరవై ఒక్కసార్లు జపించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.